TV7 news కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ 68వ ఎల్ఐసి బీమా వారోత్సవాలు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మీడియా సమావేశంలో సీనియర్ బ్రాంచ్ మేనేజర్ మానేప్ప మాట్లాడుతూ, ఎల్ఐసి సిబ్బంది మరియు ఎల్ఐసి ఏజెన్సీ వారి ఆధ్వర్యంలో ఎల్ఐసి ఆఫీస్ నుంచి ఎమ్మిగనూరు సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎల్ఐసి బీమా వారోత్సవాలు 1-9-2024 నుండి 7-9-2024 వరకు నిర్వహించును. ఈ కార్యక్రమంలోని ఎల్ఐసి ఏబిఎం అసిస్టెంట్ కాజా మోదీన్, ఎల్ఐసి డివిజన్ ప్రెసిడెంట్ జై భారత్ రెడ్డి, శేషాద్రిరావు, ఎల్ఐసి ఏజెంట్ గౌరవాధ్యక్షులు శంకరయ్య మరియు వారి యొక్క సిబ్బంది పాల్గొన్నారు.
ముసలి వాళ్ళకి, బాల్యులకు, రిటైర్మెంట్ బెనిఫిట్, జీవితకాల బీమా, జీవితకాల భద్రతకు, దేశ ఆర్థిక ప్రగతికి, దేశ పురోగతికి ప్రతి అక్కడ చూడు, ఇక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, ఇక్కడ చూడు, అక్కడ చూడు, ఇక్కడ చూడు, అక్కడ చూడు. LIC, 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 LIC. అక్కడ చూడు ఎల్ఐసి, అక్కడ చూడు LIC. LIC of India, LIC of India, LIC of India, LIC of India.
అక్కడ వస్తున్నా. అందరికీ నమస్కారం. జీవిత బీమా సంస్థ 68వ సంవత్సర వార్షిక బీమా వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఆదోని పట్టణంలో ఏజెంట్స్ మరియు స్టాఫ్ అందరూ కలిసి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఎల్ఐసి సంస్థ గత 68 సంవత్సరాలుగా ప్రజల వద్ద నుండి ప్రీమియం రూపంలో డబ్బులు వసూలు చేసి ప్రతి పైసా కూడా దేశ ఆర్థికాభివృద్ధికి ఉపయోగిస్తుంది. అదే రకంగా ఇప్పుడు ఉన్నటువంటి బీమా సంస్థల్లో ఎల్ఐసి సంస్థ ప్రపంచంలోనే అగ్రగామి సంస్థగా ఈ సంవత్సరం అవార్డు కూడా పొందింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు చేసేటువంటి సేవింగ్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి జీవిత బీమా సంస్థలో చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం ఏప్రిల్ నుండి, అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో చూసినట్లయితే మన ఆదోని బ్రాంచ్ కడప డివిజన్, అంటే కడప, అనంతపూర్, కర్నూలు మూడు జిల్లాల్లో కూడా అప్రతిహతంగా మొదటి స్థానంలో కొనసాగుతుంది. ఇదే రకంగా ప్రతి ఒక్కరు కూడా పాలసీ తీసుకొని ముందుగా వారి కుటుంబానికి కూడా రక్షణ పొందాలని చెప్పేసి జీవిత బీమా సంస్థ తరఫున కోరుకుంటున్నాము. Thank you.
Maneppa, senior branch manager, LIC Adoni.